S G News కు స్వాగతం. మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల జిల్లా అధ్యక్షునిగా పిట్టల రవీందర్ ముదిరాజ్, ఉపాధ్యక్షుడిగా పెసరు కుమారస్వామి ముదిరాజ్ మరియు డైరెక్టర్లు ఏకగ్రీవ ఎన్నిక అయినట్లు ఎన్నికల అధికారి చెరుకు మనోజ్ కుమార్ తెలిపారు. కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఎన్నికల కొరకు ఈ నెల జూన్ పద్నాలుగు రోజున కరీంనగర్ జిల్లా మత్స్యశాఖ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రంలో నామినేషన్లు ప్రక్రియ నిర్వహించగా పదకొండు మంది డైరెక్టర్లకు గాను పదకొండు అప్లికేషన్ రావడంతో పదకొండు మంది డైరెక్టర్లను ఏకగ్రీవం అయినట్లు ఎన్నికల అధికారి చెరుకు మనోజ్ కుమార్ తెలిపారు. అధ్యక్షునిగా పిట్టల రవీందర్ ముదిరాజ్ ఒకే ఒక నామినేషన్ వేయగా ఏకగ్రీవం అయ్యాడు. ఉపాధ్యక్షులుగా పెసరు కుమారస్వామి ముదిరాజ్ ఒకే ఒక నామినేషన్ వేయగా ఏకగ్రీవం అయ్యారు. డైరెక్టర్లుగా మోటం వెంకటేష్ ముదిరాజ్, పప్పు సమ్మయ్య ముదిరాజ్, గుండ కుమార్ ముదిరాజ్, గొడుగు సమ్మయ్య ముదిరాజ్, అరిగే ప్రభాకర్ ముదిరాజ్, జక్కుల బాబు ముదిరాజ్, బోల్ల సుధాకర్ ముదిరాజ్, భాషవేణి శ్రీనివాస్ ముదిరాజ్, రేగుల రాజేందర్ ముదిరాజ్. అధ్యక్షులు పిట్టల రవీందర్ ముదిరాజ్ మాట్లాడుతూ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు డైరెక్టర్లకు మత్స్యకారులకు కృతజ్ఞతలు తెలుపుతూ మత్స్యకారుల అభివృద్ధి కొరకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
నిన్న జరిగిన జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల ఎన్నికలలో మరి నన్ను మరి మా ఉపాధ్యక్షుని, మన డైరెక్టర్లందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు జిల్లా మత్స్య పారిశ్రామిక సంఘాల అధ్యక్షులకు మరియు ముదిరాజ్ నాయకులకు, రాజకీయ నాయకులకు, మా ముదిరాజుకు సంబంధించిన బంధువులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో పోయిన సంవత్సరంలో డిసెంబర్లో జరిగినటువంటి తాత్కాలిక ఎన్నికల్లో అప్పుడు నేనే నన్నే ఈ జిల్లాలో అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగినది తాత్కాలిక అధ్యక్షునిగా. తర్వాత పర్మనెంట్గా ఐదు సంవత్సరాలకు సరిపడే ఈ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగినది. దానికి ఎలాంటి ఆరబడాలు లేకుండా జిల్లాలో ఉన్న మా పెద్దలందరూ, ముదిరాజు సంఘ పెద్దలు, మత్స్యకార్మిక సంఘ పెద్దలందరూ కలిసి మరి ఏకదాటిగా తీసుకొచ్చి ఎలాంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏకగ్రీవ తీసుకోవడం ఇది చాలా చాలా సంతోషకర విషయాన్ని మేము భావించుకుంటూ, అలాగే మత్స్యకార్మికులకు ఉన్న సమస్యలను ఈ ఆరు నెలలు జరిగిన ఐదు నెలల్లో నాకున్న ఈ అవగాహన, మత్స్యకార్మికుల గురించి ఉన్న సమస్యలను అవగాహనకు వచ్చినది. మరి అధికారులు.
నిన్న జరిగినటువంటి మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల జిల్లా సంఘ ఎన్నికలలో భాగంగా నిన్న పదకొండు మంది నామినేషన్ వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘ కమిటీకి అధ్యక్షులుగా పిట్టల రవీందర్ ముదిరాజు గారిని, అలాగే ఉపాధ్యక్షులుగా నన్ను మరియు నాతో పాటు పదకొండు మంది కార్యవర్గులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అధ్యక్షులకు, ముదిరాజు కుల బంధువులకు, మత్స్యకారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఏకగ్రీవాన్ని ఎన్నుకున్నందుకు మా కరీం కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి నూట ఎనభై ఎనిమిది నూట ఎనభై తొమ్మిది మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు పదిహేను వందల పదిహేను వేల మత్స్యకారులకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, వాళ్ళ సంఘాలలో సమస్యలు ఉన్నా ఉన్నా కానీ ఏమైనా కూడా మా వంతు సహకారం చేస్తూ మత్స్యకారులకు అండదండగా ఉంటూ వాళ్ళను ప్రతి విషయంలో ప్రోత్సహిస్తూ ఉంటామని చెప్పి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చెరువుల గొడవలున్నా, చేపల ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా తక్షణమే స్పందించి వారందరికీ మా జిల్లాలో ఉన్నట్టు మత్స్యకారులందరికీ సేవ చేయాలని కోరుకుంటూ మరి ప్రత్యేకమైనటువంటి ఈ కమిటీకి చాలా నేను జిల్లా ముదిరాజ్ మహాసభ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాజీ అధ్యక్షునిగా నా సపోర్ట్ ఉంటుంది, నా సహకారాలు ఉంటాయి, నా సూచనలు కూడా మీ ఎల్లవెల్ల ఉంటాయని చెప్పుకుంటూ మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
జై ముదిరాజ్.